హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు వీడియో వచ్చి fish fry చేస్తాను. కాకపోతే మీకైతే గోరింటాకు ముందు చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. చాలా బాగా పండిందండి. అసలు ఎంత బాగా పండిందో నెక్స్ట్ డే చూడాలి, ఇంకా మంచి కలర్ వచ్చేస్తుంది. చాలా నేనైతే రెండు చేతులకి పెట్టుకున్నాను, కాలుకి కూడా పెట్టుకున్నానండి. చాలా చాలా బాగా పండింది. కొన్ని గోరింటాకులు కొన్ని బాగా పండుతాయి, కొన్ని బాగా పండవు. బాగా పండినట్లకి ఏమి వేయవలసిన అవసరం లేదు. నేనైతే ఈ గోరింటాకులో ఏమీ వేయలేదండి, చాలా బాగా పండింది. కొన్ని పండవు అంటారు కదా, వాటిల్లో మరి వేస్తే పండుతుందేమో, మరి నాకైతే తెలీదు. సో చాలా చాలా బాగా పండింది. ఇంకా మరుసటి రోజు చూడాలండి, మంచి కలర్ వస్తుంది. అంటే ఇది తీసిన వెంటనే ఈ కలర్ కనిపిస్తుంది, కొంచెం ఒక 2-3 గంటల తర్వాత మంచి కలర్ కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు వచ్చి నేనైతే ఈ ఫిష్ని ఫ్రై చేసుకుంటున్నానండి. దీని పేరు వచ్చి కరెక్ట్గా తెలీదు, మర్చిపోయాను. దీన్ని నీట్గా ఎలా ఫ్రై చేసుకుంటున్నాను ఇప్పుడు మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఫస్ట్ అయితే నీట్గా కడిగేసి పక్కన పెట్టేశాను కదా, కొంచెం పసుపు వేసుకుంటున్నాను, ఇంకా కారం వేసుకుంటున్నానండి. కారం అయితే ఒక స్పూన్ పడుతుందండి. నాన్ వెజ్కి ఎక్కువ కారం కొంచెం పడుతుంది కదా, సో కారం అయితే వేస్తున్నాను. ఇంకా మసాలా పౌడర్ అయితే కొంచెం వేసుకున్నాను. అలాగే ఒక నిమ్మ చెక్కు వచ్చి సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ వేసాక ఒక నిమ్మ అరచక్క పిండిస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా నీట్గా కలుపుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేయాలండి. కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ వచ్చి ఒక 5 అన్ని స్పూన్లు ఉంటాయండి. ఎందుకంటే నేను ఆ కప్పు తీసుకున్నాను, చిన్న కప్పు తీసుకున్నాను. ఎక్కువైతే ఎక్కువ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి అయితే మామూలుగా దంచాను కదా, సో అదైతే వేసాను. మిక్సీలో అయితే ఇప్పుడు పెట్టట్లేదు, అందుకనేసి మిక్సీలో అయితే కొంచెం ముద్దలా అనిపిస్తుంది. సో ఇలాగైతే కచ్చపిచ్చుకుంది.
ఇంకా చేప ముక్కలకైతే ఈ మసాలాలు బాగా ఎక్కించేస్తే అలాగే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఉప్పు, పసుపు, కారం బాగా పడుతుందండి ముక్కలకి. ఒక 10 మినిట్స్ అయితే ఉంచేస్తున్నాను. ఉంచేసాక ఇంకా ప్యాన్ పెట్టుకొని ఇంకా ఆయిల్ వేస్తాను. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఇంకా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అలాగే మిరియాల పొడి వేస్తే ఇంకా టేస్ట్ వస్తుందండి. సో ఇవి వేగిపోతాయి కదా, వేగిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ వేడి మీద కొంచెం మిరియాల పొడి చల్లండి, తినేటప్పుడు సూపర్గా ఉంటుంది. నేనైతే ముక్కలనైతే అటువైపు ఇటువైపు తిరిగేస్తూ వేయించుకుంటున్నాను. బాగా వేగుతున్నాయి కదా. ఈ చేప ముక్కలే బాగా ఫ్రైకి బాగుంటాయి, విరగవండి, చాలా బాగుంటాయి. ఇదనగా కొరమీననగా అలాగా చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు మిరియాల పొడి కూడా కొంచెం చల్లుకొని ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.